హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం జనవరి నెల నుంచి డిసెంబర్ నెల వరకు పుట్టిన వారి లక్షణాలు, స్వభావం ఎలా ఉంటుంది అనేది తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో మార్చి నెలలో పుట్టిన వారి స్వభావం, వారి గుణగణాలు ఎలా ఉంటాయి తెలుసుకుందాం. మార్చి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు కొంచెం గర్వం ఎక్కువగానే ఉంటుంది. వీళ్ళు ప్రతి విషయంలో తొందరపడతారు. వీళ్ళు ఇతరులను ద్వేషించి వాళ్ళ కోపానికి కారణమవుతారు. వీళ్ళు ఎక్కువగా ఇతరులను ద్వేషించడం వల్ల వీళ్ళతో స్నేహితులు కూడా ఎక్కువ కాలం ఉండరు. ఈ నెలలో పుట్టిన వారికి జాలి, ప్రేమ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. వీరు సాటి వారికి సహాయం చేయటానికి ఇష్టపడరు. ఎక్కువగా గొప్పలు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు రాజకీయంలో బాగా రాణిస్తారు. ఈ నెలలో పుట్టిన వారిలో రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కూడా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారికి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు గొప్ప గొప్ప ఆలోచనలు చేసి వాటిని కార్యరూపంలో పెట్టి వీళ్ళ పనులు సాధించుకుంటారు. స్వతంత్ర భావం వీరికి ఎక్కువ. ఎదుటివారిని అస్సలు లెక్క చేయరు. వీళ్ళు బాధ్యత గల స్థానంలో ఉండి మంచిగా రాణించగలరు. వీళ్ళు ఎక్కువగా కోపం తెచ్చుకుంటారు. వీళ్ళు ఎదుటివారి పొగడ్తలకు లొంగిపోయి వాళ్ళ పనులు చేయడానికి ఇష్టపడతారు. వీళ్ళకి జాగ్రత్త ఎక్కువే. ఎదుటివారితో నిర్మోహమాటంగా మాట్లాడుతారు. ఇలా మాట్లాడి శత్రుత్వాన్ని కూడా కొని తెచ్చుకుంటారు. అయినా లెక్క చేయరు. వీళ్ళ వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇతరుల వల్ల లాభం పొందుతారు. వీళ్ళకి ముఖ్యంగా ముప్పై ఏడు సంవత్సరముల వయస్సు నుండి బాగా కలిసి వస్తుంది. మంచి అభివృద్ధి పొందుతారు. సుఖంగా జీవిస్తారు. వీళ్ళకి కలిసి వచ్చే వారములు మంగళవారం, గురువారం, శుక్రవారములు. మంచి దుస్తులు పసుపు రంగు, బంగారు వర్ణం, ఆకుపచ్చ రంగులు. ఈ ఫలితాలు రాశి నక్షత్రానికి సంబంధించి కూడా మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవండి మార్చి నెలలో పుట్టిన వారి లక్షణాలు, స్వభావం, గుణగణాలు అనేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. Thank you.